నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి ఈ విమానాలలో వెళ్ళే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో, కువైటీ పౌరులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, భారతీయులు కావచ్చు, కొత్త రూల్ అమల్లోకి వచ్చినట్లు ఎయిర్లైన్ కంపెనీ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే అక్టోబర్ 1, 2025 నుంచి అన్ని విమానాలలో పవర్ బ్యాంకులను నిషేధిస్తూ ఉన్నట్లు ఎమిరేట్స్ ప్రయాణికులకు గుర్తు చేసింది. ప్రయాణికులు కొన్ని షరతులతో ఒక్క పవర్ బ్యాంకును తీసుకువెళ్ళవచ్చని చెప్పేసి, కానీ విమాన సమయంలో ఉపయోగించడం నిషేధించబడింది. ఒక చిన్న పవర్ బ్యాంకునైతే మీరు తీసుకువెళ్ళవచ్చు. విమానం ప్రయాణించే సమయంలో మీరు పవర్ బ్యాంకును ఉపయోగించకూడదని చెప్పేసి, లిథియం బ్యాటరీ ప్రమాదాలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి, అలాగే ప్రయాణికులందరూ కొత్త భద్రతా ప్రమాణాలు పాటించాల్సి ఉందని చెప్పేసి, సీటులో ఛార్జింగ్ అందుబాటులో ఉంటుంది. ఎవరైతే ఎమిరేట్స్ విమానంలో ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికులు ఉన్నారో వాళ్లకు సీటులోనే ఛార్జింగ్ అందుబాటులో ఉంటుందని చెప్పేసి, మీరు కేబుల్ పెట్టి ఛార్జింగ్ ఎక్కించుకోవచ్చు. పవర్ బ్యాంక్స్తో మీకు అవసరం ఉండదని చెప్పేసి ఎమిరేట్స్ ప్రకటించింది. ప్రయాణికులు బోర్డింగ్కు ముందు పరికరాలను పూర్తిగా ఛార్జ్ చేయాలని చెప్పి ప్రోత్సహిస్తూ ఉంది. మీరు ఎప్పుడైతే ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారో మీ మొబైల్ ఏదైతే ఉందో పూర్తిగా ఛార్జింగ్ చేసుకోవాలని సూచిస్తూ ఉంది. బ్యాటరీ సమస్యల విషయంలో క్యాబిన్ సిబ్బంది త్వరగా స్పందించడానికి ఈ నిషేధం ఒక ముందస్తు భద్రతా చర్య అని చెప్పేసి ఎమిరేట్స్ చెబుతూ ఉంది. కాబట్టి ఎమిరేట్స్ విమానాలలో ప్రయాణించే మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.